పిల్ల ముండ పెట్పట్లాడిపోతుంది. ఓ పట్టు పడదామరా పంజేరిగడు చూడమని చెప్పి ఎన్ని రోజులైందిరా నీకు?
ఏం చేయని చెప్పండి, ఆ ఛాయలకి వెళ్తేనే దానన్న గుర్రుగా చూస్తున్నాడు నాటు కుక్కలాగా.
వేట కుక్కల్నే వరుసపరుచుకునేంత మొనగాడరా మనం. ఇలాంటి నాటు కుక్కలు భయపడతామా? వేళ మా అయ్యగారు పిలుచునమ్మన్నారని చెప్పి చేపట్లు అక్కడ.
ఏది చెయ్యట్టుకునే?
షా, ఎవరైనా అడ్డు వస్తే అక్కడే నరికి పారేస్తానని చెప్పు. వేళ.
అలాగేనండి. ఇదిగో శేఖర్ బాబు గారు అర్జెంటుగా నీతో మాట్లాడాలట. ఏది వచ్చే వచ్చే వచ్చే.
ఎందుకు?
ఎందుకేమిటి, ఓ గంట గదిలో అట్ట పెట్టుకుని వంద రూపాయలు ఇస్తారు. అందులో ఇరవై రూపాయలు నాకు ఇచ్చేసాయి, మిగతా ఎనభై తోటి మంచి లంగా ఓడి కొనుక్కోవచ్చు. వచ్చే వచ్చే వచ్చే.
నేను రాను, వదులు.
ఏం పర్వాలేదు, నేను ఉన్నానుగా, వచ్చేయి వచ్చేయి.
అన్నయ్య, అన్నయ్య!
ఏంటి లంగా ఓణి అవసరం లేదా? అట్ట పరిగెత్తుంది.
ఏమిట్రా ఒక్కడొచ్చావు?
లంగా ఓణి ఇప్పిస్తానన్నానండి, కానీ అన్నయ్య అన్నయ్య అంటూ లేడి పిల్లలాగా ఆ నాటుకొక్క దగ్గరికి పరిగెత్తిందండి. కొంప తీసి వస్తాడేమోనండి.
రాని రా కుక్కను గుండేసి పేలుస్తాను.
అడుగు వస్తున్నాడండి.
ఏమిట్రా పని వదిలేసి వచ్చావు?
ఏం లేదు బాబు, మీరు మా చెల్లెల్ని పిలిచారని ఈ లఫంగగాడు చెప్పాడు.
పాపం వాడు అబద్ధం చెప్పడు.
ఆహా బాబు, ఎందుకు పిలిచారో తెలుసుకోవచ్చా?
ఆ మాత్రం తెలియదంట రామాయకుడా. వయసులో ఉన్న ఆడపిల్లను నాలాంటి అందగాడు ఎందుకు పిలుస్తాడు? సర్లే, నువ్వు వెళ్ళి నీ చెల్లెని లోపల పంపించు, ఒక గంటకు వస్తుంది.
బాబు, ఒక్క మాట అడుగుతాను, సమాధానం చెప్పండి. అలాగే నా చెల్లెల్ని పంపిస్తాను.
ఏమిటది?
మీకే ఓ చెల్లెలుండి ఆ చెల్లెల్ని నా దగ్గరికి పంపించమని నేను అడిగితే మీరు దగ్గరుండి పంపిస్తారా? నీ ఇంటికి నా ఇల్లు ఎంత దూరమో నా ఇంటికి నీ ఇల్లు ఎంత దూరం. అండర్స్టాండ్?
అబ్బా ఏం కొట్టారా?